మీరు చూస్తున్నది సీతాఫలం చెట్టు. తెలంగాణ ప్రాంతంలో వన్యంగా ఎక్కడంటే అక్కడ పెరిగి గుట్టలు, బీడు పొలాల్లో పెరిగేటువంటి మొక్క. ఇప్పుడు తోటల్లో కూడా పెంచుతున్నారు. చక్కటి పళ్ళను వర్షాకాలంలో ఇచ్చేటువంటి మొక్క. మీరు పళ్ళను చూస్తున్నారు. అందరూ ఇష్టపడే ఫలం. శరీరానికి అవసరమైన పీచు, vitamin C, iron, magnesium, potassium పోషకాలు అధికంగా ఉంటాయి. తినడం వల్ల vitamin A, C, B, iron, calcium, ఆకులు శరీరానికి ఉపయోగపడే విధంగా మొక్క అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు మాత్రం పరిమితంగా తీసుకోవాలి. ఆకులు క్రిమి సంహారకంగా ఉపయోగపడతాయి. చర్మ రోగాలకు కూడా వాడుతూ ఉంటారు. అతి తక్కువ ధరలో అత్యధిక పోషక విలువలు కలిగి లభించేటువంటి ఫలం సీతాఫలం. చాలా అద్భుత రుచులలో ఉంటుంది. ఇప్పుడు తోటల్లో కూడా పెంచడం చేస్తూ ఉంటారు. తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా పండి లభ్యమయ్యేటువంటి మొక్క సీతాఫలం.